జీవితంలో జరిగినప్పుడు కన్నీళ్లతో మనం దేవుణ్ణి స్తుతిస్తాము, అందులో ఆనందిస్తాము, పరవశిస్తాము. హల్లెలూయా. నువ్వు అనుకున్నటువంటి విషయం దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతాన్ని చేసి ఆశ్చర్యకార్యాన్ని జరిగించినప్పుడు నిజంగా ఎంతమందికి ఆనందం ఉంటుందో చెప్పండి. మనం అనుకున్నాం ఒక కార్యం, దేవా ఈ విషయంలో నువ్వు కార్యం జరిగించు, నువ్వు మా పట్ల జోక్యం చేసుకోయా, ఈ విషయంలో నువ్వు సహాయం చేయి ప్రభువా అని చెప్పి అన్నప్పుడు, మనం ఊహించిన కార్యం మన జీవితంలో జరిగినప్పుడు దేవుని పాదాల దగ్గర చేరి కృతజ్ఞతగా ఆయన్ని స్తుతిస్తూ ఆనందించే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? హల్లెలూయా. అది చేయాల్సినటువంటి బాధ్యత మనకున్నది. దేవుడు ఇచ్చాడులే అని చెప్పేసి మనం దేవుణ్ణి మర్చిపోయి చేసేది దైవభక్తి కాదు. దేవుడు ఏది చేసినా ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న కర్చీఫ్ కొన్నా సరే దేవునికి కృతజ్ఞతలు చెప్పాలి, దేవుణ్ణి స్తుతించాలి. హల్లెలూయా. ఇంకా దీని దగ్గర నుంచే మొదలు పెడితే ఆఫ్టర్ ఆల్ పది రూపాయలు అనుకుందాం, అసలు రెండు రూపాయలు వస్తువైన పెన్ను కొన్నా సరే స్తుతించాలి. హల్లెలూయా. ఏందన్నా అంత చిన్న చిన్న వాటికి కూడా దేవుణ్ణి స్తుతించాలంటే స్తుతించాలి. మరి ప్రతి దాన్ని బట్టి కూడా దేవుణ్ణి స్తుతించాలి, ఆనందించాలి మనం. దేవునికి మహిమ కలుగును గాక. ఈరోజు మనందరి జీవితాల్లో దేవుడు మేలు చేయలేదా అంటే అందరి జీవితాల్లో కూడా దేవుడు మేలు చేస్తూనే వచ్చాడు. ఆయన కార్యాలు మనకి కనపరుస్తూ వచ్చాడు. ఊహించని రీతిగా మన జీవితాలను దేవుడే ఎత్తిపట్టాడండి అనేక సార్లు. అవునా? లోకంలో ఉన్నప్పుడు మనకి ఆనందం ఉందా? ఒక మాట చెప్పండి, లోకం బాగుందా దేవుడు బాగున్నాడా? అబద్ధం ఆడకుండా చెప్పండి. ఎంతమందికి బాగున్నాడు దేవుడు? చేయత్తలేదంటే లోకం బాగుందని అంటారు. నిజంగా ఆనందంగా ఉందా మీకు? హల్లెలూయా. దేవుళ్ళో మనం ఆనందిస్తే, దేవుళ్ళో మనం సంతృప్తిగా జీవించగలిగితే దేవుడు మనల్ని ఎత్తిపడతాడండి. ఆయన హెచ్చిస్తాడు. హెచ్చించి ఉన్నతమైనటువంటి స్థలాల్లో దేవుడు నిలవబెడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనకు రెండు తెలుసు. ఏంటి రెండు తెలుసు ఆయనకి? తన్ని ఆరాధించి మహిమపరిచి ఆయన ఏందో ఆనందించే వాళ్ళని ఆయనకి హెచ్చించటం కూడా తెలుసు. ఒకవేళ మళ్ళీ అదే మనుషులు గర్వహృదయంతో నిండి దేవుని కార్యాలను తక్కువగా చూసి దేవుణ్ణి హీనపరిస్తే తగ్గించటం కూడా దేవునికి తెలుసు. హెచ్చించటం తెలుసు, తగ్గించటం కూడా ఆయనకు తెలుసు. మనం ఎప్పుడు కూడా ఆయన హెచ్చించినప్పుడు ఆ స్థాయిలోనే దేవుణ్ణి మహింపరుస్తూ ఉండాలి. హల్లెలూయా. అంతేగాని ఆయన మనల్ని హెచ్చించినప్పుడు మనం ఆయన తగ్గించి ఆయన కృపను నిరర్ధకం చేయకూడదు. అన్ని విషయాల్లో దేవుణ్ణి మహింపరచాలి.